హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. చూడండి, మనమైతే కొత్త ఫామ్ అనేది మళ్ళీ రెడీ చేయడం జరిగిందండి. ఒక 15 డేస్ అయిందండి మన ఫామ్ పెట్టి. మళ్ళీ తక్కువ అండి ఈసారి. ఏదైనా ఒక 40, 15 పుంజులు, 35 పెట్టలు అని ఆలోచనతో మనది ఈ ఫామ్ అనేది పెట్టడం జరిగింది. తక్కువ అండి. చూడండి, ఇవన్నీ కూడా ఊరి మీద ఉన్న కోళ్ళు అండి. నేను కూడా సంతకెళ్ళి కొనుక్కోవడం జరిగిందండి. మా దగ్గర పెట్టలు చాలా పెట్టలు అనేవి గుడ్లు పెట్టేయండి. చాలా పెట్టల వరకు పిల్లలు కూడా చేయడం జరిగింది. చూడండి, పిల్లలు కూడా మీకు చూపిస్తాను ఏ విధంగా వచ్చాయని కూడా. చూడండి, ఇవన్నీ కూడా భీమవరం పుంజులు క్రాసింగ్ అండి. మీకు పుంజులు కూడా మీకు షార్ట్ వీడియోలో పెట్టడం జరుగుతుందండి. చూడండి, ఈ మా దగ్గర ఉన్న పెట్టలండి ఇవన్నీ కూడా. చాలా వరకు మా ఒక 6 నుంచి 7 పెట్టలు అనేది పిల్లలు పెట్టడం జరిగిందండి. తర్వాత కొన్ని పెట్టలేమో పొట్టు మీద ఉన్నాయండి. స్టార్టింగ్లో చూపిస్తున్నాను మీకు. చూడండి, చాలా వరకు మాకు ఓపెన్ అనేది ఎక్కువగా ఉండడం జరిగిందండి. చూడండి, ఇవన్నీ కూడా పుంజుల పిల్లలండి. మీ సంతలో కొన్న పిల్లలు. మీకు క్రాస్ బిల్లు, భీమవరం క్రాస్ బిల్లు అని చూపిస్తాం మీకు ఫుల్ లాంగ్ వీడియోలోని. నెక్స్ట్ వీడియోలో పెట్టడం జరుగుతుందండి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి.